హిందూ ధర్మం అది సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అది సనాతనం.
ఈ మతంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి మణులు మేము జయభారత్లో చెప్తాం. మతంలో మణులు ఉన్నాయి, బురద ఉన్నాయి. బురద కడిగేసి మణిని వాడుకోవడం ఉత్తమమైన పద్ధతి అని మా అభిప్రాయం. ఈ మతంలో ఉన్నటువంటి మణులు ఎక్కడైనా ఉన్నాయని అడుగుతున్నాను నేను. ఏ మతం అయినా చెప్పిందా? ఇలా చెప్పిందా? ఇక్కడ మేము రాసాం, మీరు చూడండి. ఏ ఎవరైనా చెప్పారా? ఔషధులు గొప్పగా ఉండాలి, నదులు తీయగా ప్రవహించాలి, మధువాత రుతయతే మధుక్షరంతి సింధవ. ఏం మాట్లాడినవన్నీ కూడా. అలాగే సమాన మంత్రం, అందరూ సమానంగా నడవాలి. ఇప్పుడు ఒక రెండో వైపు నుంచి ఇంకో దాడి, ఒకటి మతం మత్తు మందు పనికిరాదు అనేటువంటి చెప్పేటువంటి వాళ్ళు, అసలు హిందూ మతం అనేది పరమ దుర్మార్గమైంది, ఇది అర్జెంట్గా రద్దు చేయాలి అని చెప్పేవాళ్ళు, వీళ్ళు మతోన్మాదులు వ్యతిరేకిస్తారు. చాలా కామెడీ ఉంది. అందుచేత యుద్ధాన్ని చిత్తుగా ఓడిపోయాం. మీరు పక్క తప్పు చెప్తాం మేము, మీరు చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. హిందూ మతంలో అసమానత్వం ఉంది, లేదనడానికి ఏమి లేదు, స్పష్టంగా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. కానీ హిందూ మతం యొక్క మూలసారం అదేనా? హిందూ మతం యొక్క ఫండమెంటల్ ఇష్యూ అదేనంటే నువ్వు అవును అని చెప్పలేవు. ఎందుకంటే ఋగ్వేదంలోనే సమాన సూక్తం చెప్పాము మేము. ఈశావాస్యమిదం సర్వం యత్కించి జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీత మాకృత కస్య సిద్ధం అని చెప్పాము మేము. తత్వమసి అని చెప్పాము మేము. సర్వం ఖల్విదం బ్రహ్మ అని చెప్పాము మేము. సమస్త సృష్టి బ్రహ్మం అని చెప్పాము మేము. బ్రాహ్మణుడు ఏ బ్రాహ్మణుడు? విద్యా వినయ సంపన్నుడు అయినప్పుడు విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిచైవ స్వపాకైచ పండితా సమదర్శన అంటే విద్యా వినయ సంపన్నుడైన బ్రాహ్మణుడు అదే సమయంలో ఆవు, కుక్క, ఏనుగు, కుక్కను తినే చండాలుడు. ఏం మాట్లాడివి, ఏం మాటలువి? నా దగ్గరికి మొన్న ఒక ఒక స్ట్రీమ్కి సంబంధించినటువంటి పెద్ద మనిషి వచ్చాడు. మా గురువు గారు చాలా గొప్ప ఆయన, కానీ బ్రాహ్మణులు తింటే కానీ ఒప్పుకోరు, తినరు అని. ఎందుకు అడగండి నేను అడిగాను. ఎందుకంటే కృష్ణుడు అంగీకరించలేదు ఈ విషయాన్ని, భగవద్గీతలో చెప్పారు ఈ విషయాన్ని. విద్యావినయ సంపన్నుడైన బ్రాహ్మణుడు అంటే వాళ్ళు క్వాలిటీ నేర్చుకుని పైకి వచ్చిన తర్వాత మేము శూద్రులను అంగీకరిస్తాం అలా చెప్పలే. కుక్కని తినే చండాలుడు విద్యావినయ సంపన్న బ్రాహ్మణుడు ఒకలా చూడమని చెప్పారు. అలా చెప్పితే ఆగితే ఇంకా బా దాని తర్వాత ఇంకా విస్ఫోటం లాంటి శ్లోకం ఉంది. ఈ హైవతైర్జిత సర్గో ఏం మాట్లాడినవి ఇక్కడ ఈ మూమెంట్లో ఈ క్షణం ఎవడు ప్రామిస్ చేశాడు ప్రపంచంలో? నేను తెలుసుకుందామని అడుగుతున్నాను. నువ్వు చచ్చిపోయిన తర్వాత వచ్చేటువంటి దేవుడు రాజ్యం, నువ్వు చచ్చిపోయిన తర్వాత వచ్చే స్వర్గాలను పురాణ మతాలు ప్రామిస్ చేస్తాయి కాదే. ఇహైవ ఈ మూమెంట్లో ఈ క్షణం ఈ హాల్లో ఇక్కడ మనం మాట్లాడుకుంటే, మనం అక్కడ కూర్చుంటే, ఇక్కడ నిలబడి మాట్లాడుతుంటే ఇప్పుడు నువ్వు స్వర్గాన్ని గెలుచుకోవచ్చు ఈ సెకండ్.
ఎప్పుడు ఇప్పుడు వాళ్ళు చెప్పారు అలాగే. ఇహైవ అంటే మాట అర్థం అదే. ఇహైవ తైర్జిత సర్గో యశాం సామ్య స్థితం. మనం ఎటువంటి సమస్త ఎటువంటి సమానత్వము? విద్యా వినయ సంపన్నుడైన బ్రాహ్మణుడిని, కుక్కని తినే చండాలుండి, ఆవుని, కుక్కని, ఏనుగుని, ఈ మాటల్ని చెప్పినటువంటి వాళ్ళు ఈ హైవత అటువంటి సమానత్వాన్ని నువ్వు అందుకోగలిగితే ఈ మూమెంట్లో, ఈ సెకండ్లో నువ్వు నువ్వు మోక్షం, నువ్వు ఎన్లైటన్మెంట్, నువ్వు దేన్నైనా ఇప్పుడు పట్టుకోవచ్చు. ఎవడు ప్రామిస్ చేశాడు ఈ మాట? యశాం సామ్య స్థితం మనహ, ఇటువంటి సమానత్వాన్ని నువ్వు పెట్టుకుంటే నువ్వు ఇప్పుడు దాన్ని పట్టుకోవచ్చు. ఎందుకంటే నిర్దోషం హి సమం బ్రహ్మ, బ్రహ్మం అనేది ఏదైతే ఉన్నదో అది దోషరహితమైనది, సమానత్వమే. తస్మాత్తే బ్రహ్మణి స్థిత, అందువల్ల దీన్ని అందుకున్నటువంటి వాళ్ళు బ్రాహ్మణ బ్రాహ్మణులో ఉండగలిగారు అని చెప్పారు. అసలు సమానత్వాన్ని మోక్ష స్థాయికి తీసుకెళ్ళాడు ఎవడు? ఎవడని తీసుకెళ్ళాడా? సమానత్వాన్ని బ్రహ్మస్థాయికి, దేవుడి స్థాయికి తీసుకెళ్ళేవాడు ఎవడు? సమానత్వమే బ్రహ్మం అని చెప్పినటువంటి వాడు ఎవడు? ఇక్కడ చెప్పారు. ఇప్పుడు నువ్వు దీని అసమానత్వం అని అంటావా? దీనికి దగ్గరగా ఉన్నటువంటి మాటలు అక్కడ చూపించమని అడుగుతున్నాను నేను. అక్కడ తప్పులు ఉన్నాయి, అక్కడ గొప్ప ఉన్నాయని నేను చెప్పడం లేదు. అక్కడ తప్పులు ఉన్నాయి, లేవనట్లేదు. అక్కడ కూడా పోరాటం చేయాలి, వాళ్ళు చేస్తారు, ఆ పని వాళ్ళు చేస్తారు. మేము జయభారత్లో ఉండే ముస్లిమ్స్ ఆ పని చేస్తూ ఉన్నారని చెప్తున్నాం మీ దృష్టికి. అలాగే ఇక్కడ కూడా తప్పులు ఉన్నాయి, వాటిని కూడా కడుక్కుంటాం, పోరాటం చేస్తాం, తప్పేం లేదు దాంట్లో. పోరాటం చేయమని చెప్పాడు, తత్వ యుద్ధాన్ని చేస్తా ఆ విధంగా యుద్ధం చేయమని చెప్పాడు కృష్ణుడు. సుఖాన్ని దుఃఖాన్ని సమానంగా తీసుకుని, లాభాన్ని లాభం లేకపోవడం సమానంగా తీసుకుని, జయాన్ని అపజయాన్ని సమానంగా తీసుకుని ఆ విధంగా యుద్ధం చేయమన్నాడు. యుద్ధం చేయకుండా తప్పించుకోవడానికి వీల్లే. యోగస్థ కురుకర్మాణి యోగిల ఎక్కడి నుంచి చెప్పారు ఈ మాటలన్నీ కూడా? సమత్వం యోగ ఉచ్యతే, సమత్వం అంటే యోగమే, సమత్వం అంటే బ్రహ్మమే, ఎవరైనా చెప్పాడా? ఇటువంటి పద్ధతులు ఉన్నప్పుడు ఏదైతే మధ్యలో వచ్చినటువంటి అసమానత్వం ఉందో, ఈ మెట్లు ఉన్నాయో, నువ్వు బయటకు నన్న నడున్నారో దానిపైన ఆధ్యాత్మికవాదులంతా యుద్ధం ప్రకటించాల్సిన అవసరం ఉంది. ప్యాపిల్లో గణేష్ విగ్రహాన్ని కింది కులస్తులు పెట్టుకుంటే అగ్ర కులస్తులు గణేష్ ఊరేగింపు దాడి చేసి ఆపారు. మేము ఆ ప్యాపిల్లో వెళ్ళి అక్కడే సంపెట్టాం. మేము ఛాలెంజ్ చేస్తాం, నేను చెప్తున్నాను, మేము నిలబడతాం అటువంటి విషయాల మీద, మేము అంగీకరించాం. ఈ మతాన్ని అసమానత్వం పుట్టగా చేసేటువంటి ప్రయత్నాన్ని మేము అంగీకరించాం, ధిక్కరిస్తాం. ఇది చీపురు పెట్టి తొడవడానికి, అవసరమైతే ఖడ్గంతో తొడవడానికి కూడా ఈ మాట అరవిందో. అది చీపురు కాబట్టి భగవంతుడు ఖడ్గం వాడతాడేమో, దాన్ని కూడా వెనకడే వాళ్ళం కాదు. ఎందుకంటే ఇది మురికిది. ఈ మురికి పైన పోరాటం అనేది మన శ్వాస, ప్రాణ శ్వాస కావాలి.